Hello all, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే మీ ముందుకు మరొక రెసిపీతో అయితే వచ్చానండి. అదేనండి, మన పిల్లలకి evening snacks కింద అయినా, స్కూల్కి బాక్స్లోకి పట్టుకెళ్ళడానికి స్నాక్స్ బాక్స్లోకైనా ఇలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చేసుకోండి. అదేనండి అటుకుల మిక్చర్ are Atukula Chudva, ఏది అన్నా ఒకటేనండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, నేను 100 గ్రామ్స్ పల్లీలు, 100 గ్రామ్స్ పుట్నాలు, అలాగే ఒకటి పెద్ద వెల్లుల్లి, అలాగే 100 గ్రామ్స్ కార్న్ఫ్లెక్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అటుకులు అయితే అర కేజీ తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ అయితే ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలాంటి స్ట్రెయినర్ ఉందంటే మనకు ఈజీ అవుతుంది. ఇలాంటివి డీప్ ఫ్రై చేసేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. మీరు తప్పకుండా ఇలాంటిది చూడండి, ట్రై చేయండి కొనుక్కోవడానికి. ఎంత 150 వచ్చి పడిందండి నాకైతే. ఇక్కడ చూసారుగా, ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఇంకా ఈ స్ట్రెయినర్ అయితే ఆయిల్లో ఇలా పెట్టేసి పల్లీలు అయితే ఫస్ట్ వేయించుకున్నాను. చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి. ఇలా స్ట్రెయినర్ ఉంటే మనకి ఇలా ఈజీగా అవుతుంది. అదే గరిటెతో తీయడం అంటే చాలా కష్టం అవుతుంది, ఒక్కొక్కటిగా తీయాలి, లాస్ట్లో అవన్నీ మాడిపోతాయి. ఇంకా పల్లీలు వేగాయి. తర్వాత ఇంకా పుట్నాలు కూడా వేపేసుకుంటున్నా చూడండి. ఇంకా పుట్నాలు కూడా వేగాయి కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను వెల్లుల్లిపాయ అయితే వేపుతున్నాను చూడండి. ఇంకా వెల్లుల్లి కూడా వేపిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన కార్న్ఫ్లెక్స్ కూడా వేపుతున్నాను చూడండి. ఇలా స్ట్రైనర్లో వేసే వరకు మనకి ఈజీ అవుతుంది తీసుకోవటం అనేది. నేను ఒక పక్క ఫోన్ పట్టుకొని హ్యాండిల్ చేస్తూ మీకు చూపించడం కోసమని ఇంకో పక్క తీస్తున్నాను చూడండి. అదే గరిటెతో అయితే నాకు ఇలా ఫోన్ పట్టుకొని కుదురుతుందా? కుదరదు కదండి. ఇంకా చూసారుగా, ఇలా కార్న్ఫ్లెక్స్ కూడా వేపేసాను. వేపిన తర్వాత చివరిగా అటుకులు కూడా వేపుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కరివేపాకు అయితే వేయలేదండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, కరివేపాకు కూడా మంచిది వేస్తే. బట్ నాకు కరివేపాకు దొరకలేదు, తెలిసిందే కదండి ఈ సీజన్లో కరివేపాకు అస్సలు బాగోదు, అంత మచ్చ అని అలా ఉంటుంది కదా, అందుకే నేను స్కిప్ చేశాను కరివేపాకును. ఇలా అటుకులు కూడా అన్నీ వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇంకా నేనైతే నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను చూడండి. అటుకులు చూసారా, ఇలా ఆయిల్లో వేయగానే అలా పొంగుతాయి. అందుకే మనం చూసుకొని వేసుకోవాలి ఆయిల్కి తగ్గట్టుగా అటుకులు అనేది. అది కూడా స్ట్రెయినర్ ఆయిల్లో మునిగినంత వరకే వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసామంటే అస్సలు వేగవండి, సగం వేగి సగం వేగకుండా అయితే ఉంటాయి. ఇంకా చూస్తున్నారుగా, ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆయిల్ అనేది వేసుకున్నాం, బట్ మనం ఆయిల్ అనేది మళ్ళీ తర్వాత అయితే వాడుకోవడానికి ఒక 2 డేస్ తర్వాత వాడుకోవాలి. ఎందుకంటే కిందంతా మడ్డిలాగా పేరుకుంటుంది. వెంటనే ఆయిల్ వాడితే అది బాగోదండి.
అందుకే ఆయిల్ అనేది పక్కన పెట్టాలి. మళ్ళీ సపరేట్గా మనం ఇంట్లో వాడుకోవడానికి ఇంకా వేరే ఉంటే చూసుకొని చేసుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్నారుగా ఇంకా అన్నీ వేపేసాను. ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా వేస్తున్నాను. ఇంకా పిల్లలు తినే వాళ్ళు ఉంటే కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. అలాగే ఈ ఉప్పు కారం వేసిన టైంలో కొంచెం షుగర్ పౌడర్ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఎంత కొంచెం లైట్గా 1 స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. బట్ నేనైతే ఇక్కడ వేయలేదండి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో మాత్రం అస్సలు కలపకూడదండి, కలిపితే అన్నీ విరిగిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, గిన్నె పట్టుకొని ఇలా కుదుపుతూ కలపాలి, అన్నీ కలుస్తాయి పర్ఫెక్ట్గా. ఉప్పు కారం అన్నిటికీ పడుతుంది, చాలా బాగా కుదురుతాయి. ఇంకా ఇలా కలుపుకున్నామంటే అంతే, మన టేస్టీ టేస్టీ Atukula Chudva అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెట్టామంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు మనం చూసుకోనక్కర్లేదు. నేను అర కేజీ చేశాను కదండి, ఇలా గిన్నె అయితే నిండిపోయింది. ఇంకో చూడండి ఆయిల్ అనేది నేను ఆ పై దాకా పోసా, కిందికి వెళ్ళిపోయింది. చూసారా, మడ్డి మడ్డి అయిపోయింది. అందుకే మనం ఆయిల్ వేసుకునేటప్పుడు మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. ఇంకంతే అండి. చూడండి పర్ఫెక్ట్ అండ్ టేస్టీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని మనం ఒక బాక్స్లో పోసుకున్నామంటే స్టోరేజ్ చేసుకుంటే మంచిగా క్రిస్పీగా ఉంటాయి, గాలి ఆడకుండా పెట్టుకుంటే. ఇక చూసారు కదా, నేను చేత్తో ప్రెస్ చేసి కూడా చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా కుదిరాయో. ఇంకా ఫైనల్గా నేనైతే మొత్తం బాక్స్లో అయితే స్టోరేజ్ చేసుకుంటున్నాను. నాకైతే ఈ బాక్స్ అనేది నిండింది అర కేజీ చేసేసరికి. ఇంకా నాకు 1 వీక్ ఆర్ 10 డేస్ వరకు మా పిల్లలకు స్నాక్స్ కోసం వెతుక్కునే పని అక్కర్లేకుండా అయిందండి. నేను చేశాను కాబట్టి వీడియో తీశాను, బట్ మీకు యూజ్ అవుతుందని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకైతే నచ్చుతుంది, ఎందుకంటే చాలా బాగుంటుంది. మనం తక్కువ ఖర్చుతో ఇంట్లో పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెట్టుకోవచ్చు. అందరూ ఇష్టంగా, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తినేస్తారు. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. And thank you for watching.